హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను జ్యోతి రమేష్ అండి. ఈరోజు వీడియో బాగుంటుంది, అందరికీ యూస్ఫుల్, అందరి ఇళ్లలో దొరికే వస్తువులతోనే తయారు చేస్తున్నాము. ఇవన్నీ వేస్ట్గా పడేసే కవర్సే కదండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా మనం ఫ్లవర్స్ తయారు చేయొచ్చు. మనం బయటికి వెళ్ళే ప్రతిసారి ఈ కవర్స్ ఎన్నో వస్తూనే ఉంటాయి కదండి. ఆ కవర్స్లో మీకు నచ్చిన కవర్స్, మీకు మీ దగ్గర అనుకూలంగా ఉన్న కవర్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకోండి. చాలా సింపుల్గా మనం దీన్ని చేసుకోవచ్చండి. వెనకాల ముందు కట్ చేసుకొని, ఎక్కువ అవసరం లేదండి. చిన్న బ్యాగులు అయితే 3, పెద్దవి అయితేనేమో 6 వస్తాయి. ఇలా కట్ చేసి పెట్టేసేయండి పక్కన. ఇలా నీట్గా కట్ చేయాలి అదేమి ఉండదు, ఎలా కావాలంటే అలా కట్ చేసి జిగ్జాగ్ పద్ధతిలో దీన్ని మనం మొత్తం దగ్గరికి తీసుకోవాలి. మనం కట్ చేసిందంతా ఇవన్నీ ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నేనైతే మా ఇంటి పక్కన సువ్వలు పనిచేస్తుంటే వాళ్ళ దగ్గర అయితే ఈ సువ్వ తీసుకున్నాను. మీకు ఈ సువ్వలు ఎక్కడి నుంచి వస్తాయి అక్క అంటే, చీపురు ఉంటుంది కదండి, ఆ చీపురికి కింద భాగంలో ఉంటాయి. ఒకసారి అబ్జర్వ్ చేయండి. పాత చీపుర్లు ఏమైనా ఉంటే చూసి తీసుకొని ఇలా రెండే రెండు రౌండ్లు వేయండి. ఆ తర్వాత ఇందాక చేసిన పద్ధతిలోనే మళ్ళీ అలాగే చేయండి. అలా ఒక 5 టైమ్స్ చేస్తే సరిపోతుంది. 5 టైమ్స్ మీరు ఎంత పొడవైనా పెట్టుకోవచ్చు, అంటే మన దగ్గర ఉన్న సువ్వని బట్టి ఇది చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా అంతా ప్రిపేర్ చేసిన తర్వాత దీన్ని ఇలా 1 by 1 open చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకుంటేనే మనకు ఒక బంచ్ లాగా, ఒక ముద్దలాగా కనిపిస్తుంది. మొత్తం ఇలా ఓపెన్ చేసుకొని అన్నీ ఏ కలర్ ఉంది, ఈ కలర్ ఆ కలర్ ఏం లేదు, ఒకే కలర్ లాగా పెట్టుకోవచ్చు, లేదంటే మల్టీ కలర్స్ మనం చేసుకోవచ్చు. ఎక్కువ బ్లూ రెడ్ దొరుకుతుంది కాబట్టి నేను రెడ్ తీసుకున్నాను. ఇలా మొత్తం ఓపెన్ చేసుకున్న తర్వాత ఒక చిన్న పేపర్ తీసుకొని దీన్ని ఇలా లీఫ్ లాగైతే కట్ చేసుకోండి. ఈ లీఫ్ లాగా కట్ చేసుకుంటే మనకి కింద సైడ్ లీఫ్లా పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇది లేదనుకుంటే డైరెక్ట్గా కూడా మీరు పెట్టేసుకోండి. చేత్తో ఇలా కదిలించి లాగడం వల్ల మంచిగా దూరంగా వస్తుంది. ఎప్పుడైనా అది గుర్తుపెట్టుకోండి, పేపర్తో తయారు చేసేదాంతో. దీనికి మనం గమ్ము కానీ ఇలాంటివి ఏం యూస్ చేయకూడదండి. గమ్ము వేసినా కూడా మేబీ అతుక్కోదు. నేనైతే వేయలేదు. గ్రీన్ది కవర్ తీసుకున్నాను. కవర్ తీసుకొని ఇలా పొడవుగా, అంటే ఇందాక హాఫ్ కట్ చేసాం, ఇప్పుడు ఫుల్గా కట్ చేసుకోవాలి. అటు ఇటు ఆకులు పెట్టేసి మొత్తం దీంతోనే ర్యాప్ చేసేయాలండి. చివరి వరకు కింద వరకు ఆకులు నలిగిపోకుండా చూసుకొని మన సువ్వ ఆకులు మొత్తం టైట్గా ర్యాప్ చేసేయాలి. ఒక రెండైతే పడితేనే నాకు. చూడండి, ఇలా మొత్తం ర్యాప్ చేసి నేను అదే దాంతో పూలకు ముడి వేస్తాం కదా, అలా వేసాను. గట్టిగా లాగడం వల్ల పోయింది, మళ్ళీ వేస్తున్నాను. ఇలా ర్యాప్ చేసిన తర్వాత కింద భాగంలో కొంచెం స్ట్రాంగ్గా లాగి ముడి వేసుకోండి, సరిపోతుంది. దీనికి గమ్ అప్లై చేయాల్సిన పని లేదు, గ్లూగన్ అసలే అవసరం లేదు. చాలా ఈజీగా మన ఇంట్లో వస్తువులతో ఈజీగా ప్రిపరేషన్ చేసుకునే ఫ్లవర్స్ తయారైపోతాయండి. చూడండి, నేను మల్టీ కలర్స్ అయితే తయారు చేశాను. బ్లూ, ఎల్లో, రెడ్, పింక్. అన్నిటికన్నా అయితే పింక్ చాలా బాగుంది, ఎల్లో కూడా చాలా బాగుంది. ఎక్కడ మనం ఫ్లవర్ వాజ్లో పెట్టుకున్నా కూడా కొన్న ఫీలింగ్ అయితే వస్తుంది, వేస్ట్గా పడేసే వాటితో. Thank you for watching.